మఠంపల్లి మండలం చౌటపల్లిలో గ్రామంలోని శ్రీనిధి సంఘంలో 23 సంఘాలు ఉండగా అందులో 12 సంఘాల్లో వివోఏ బచ్చలకూరి నాగమణి 15 లక్షల శ్రీశక్తి ఆఫీసులో కట్టకుండా సొంత అవసరాలకు వినియోగించుకుందని అవయవాలు రావడంతో వచ్చి విచారణ జరగడం జరిగిందని తెలిపారు. దీనిపై విచారణ చేపట్టగా 11 సంఘాలలో అవకతవకలు జరిగాయని, తొందరలో ఇంకా పూర్తి విచారణ చేసి పై అధికారులకు సమర్పించి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం చౌటపల్లి సంఘబంధం నుండి మొత్తం 36 సంఘాలు గాను 23 సంఘాలు శ్రీనిధి లోన్లు నడుస్తున్నాయి. ఈ శ్రీనిధి లోన్లు ఇందులో 12 సంఘాలకి 14,92,990 రూపాయలు వివోఏ నాగమణి గారు, బలుసుపాటి నాగమణి గారు వసూలు చేసింది. కానీ మా సంఘ శ్రీనిధి ఖాతాకి జమ చేయకపోవడం వలన మాకు తెలిసి మేము పోయి ఎంక్వైరీ చేయలేక 12 సంఘాలకి 14,99,990 రూపాయలు ఫ్రాడింగ్ జరిగిందని చెప్పి మాకు సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం చౌటపల్లి గ్రామంలో మొత్తం 36 సంఘాలు ఉన్నాయి. 36 సంఘాల నుంచి 23 సంఘాలు ప్రజెంట్ శ్రీనిధి లోన్లు నడుస్తున్నాయి. అందులో నుంచి 12 సంఘాలకి శ్రీనిధి రికవరీ డబ్బులు వాళ్ళ సభ్యులు చెల్లించిన పూర్తి రూపాయలు మాకు శ్రీనిధి అకౌంట్ జమ కాలేదని తెలిసి మేము పోయి వెరిఫై చేయగా, లెక్కలు చేయగా అందులో 14,92,990 రూపాయలు జమ కాలేదని, సభ్యుల నుంచి జమ అయిన డబ్బుల్ని శ్రీనిధిలో జమ కాలేదని చెప్పి మాకు తెలిసింది. మిగతా సంఘాలు కూడా వెరిఫై చేస్తాం సార్.